Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆగస్టు 15లోగా తెలంగాణలో రుణమాఫీ సాధ్యమేనా? పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో రుణమాఫీ అంశమే ఎందుకు కీలకంగా మారింది? బీజేపీ, బీఆర్ఎస్ రేవంత్ను టార్గెట్ చేసేందుకు రైతు రుణమాఫీ అంశాన్ని ఎందుకు ప్రధానంగా వాడుకుంటున్నాయి? రుణమాఫీ అమలు కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి హామీ అమలు చేసేలా రేవంత్ కసరత్తులు చేస్తున్నారా? అసలు మ్యాటర్ ఏంటి చూద్దాం పదండి. తెలంగాణలో రైతు రుణమాఫీ అమలు ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్ అని చెప్పాలి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రుణమాఫీ అంశమే ప్రధాన ప్రచారస్తంగా మారుతుంది. అయితే రైతు రుణమాఫీ పైన ప్రతిపక్షాలు నిలదీస్తున్నాయి రేవంత్ని గట్టిగా. సో ఆగస్టు 15లోగా ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ చేస్తామని ఇప్పటికే రేవంత్ చెప్తున్నారు. అయితే అమలు చేస్తామని రేవంత్ చేసిన ఇటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ గట్టిగా ఫైర్ అవుతున్నాయి. చేస్తారా చేయరా, ఎప్పుడో చేస్తున్నారు కదా, ఎప్పుడు చేస్తున్నారు, మళ్ళీ ఇంకా గ్యాప్ ఏంటి, ఎందుకు ఏంటని. సో ఇదే అంశంపై బీఆర్ఎస్ Congress మధ్య సవాళ్లు కొనసాగుతున్నాయని చెప్పాలి. దీంతో అమలు ఆగస్టు 15లోగా రుణమాఫీ అసలు సాధ్యమేనా, ఏం జరుగుతుంది, ఏం జరగనుంది అనే విశ్లేషణలు, వాదనలు పొలిటికల్ పండిట్స్ తెరపైకి తెస్తున్నారు. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన Congress కు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారాయని చెప్పాలి. ఎందుకంటే రేవంత్ సమర్థతకు పరీక్షగా నిలుస్తున్నాయి. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఎంతో హార్డ్ వర్క్ చేసిన రేవంత్కు ఇప్పుడు ఈ రైతు రుణమాఫీ అనే అంశం ఒక కీలకంగా మారని చెప్పుకోవాలి. బీజేపీ, బీఆర్ఎస్ రేవంత్ను టార్గెట్ చేసేందుకు రైతు రుణమాఫీ అంశాన్ని చాలా హైలైట్ చేస్తున్నాయి, అన్ని విషయాల్లో కోట్ చేస్తున్నాయి. సో అధికారంలో వస్తే డిసెంబర్ 9 నాటికే రుణమాఫీ చేస్తానన్న Congress ఇచ్చిన హామీని పదే పదే ప్రజల్లోకి వెళ్ళి గుర్తు చేస్తున్నారు. ఎక్కడ బహిరంగ సభ పెట్టినా ఇటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ డిసెంబర్ 9 కల్లా, జనవరిలో కల్లా మీరు రైతు రుణమాఫీ చేస్తానని చెప్పారు, ఎందుకు చేయలేదని చెప్పి ప్రతిసారి కోట్ చేస్తున్నాయి. సో ప్రతి సభలోనూ దీనిపైన స్పష్టత ఇస్తున్నారు రేవంత్. ఆగస్టు 15లోగా అమలు చేస్తానని చెప్తున్నారు. రుణమాఫీ అమలు కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి రుణమాఫీని ఎట్టి పరిస్థితుల్లో అమలు చేసేలా రేవంత్ కసరత్తులు చేస్తున్నారని చెప్పాలి. అయితే చెబుతున్న సమయంలోగా అసలు సాధ్యమేనా అనేది ఇప్పుడు సందేహంగా మారిందని చెప్పాలి. ఎందుకంటే 32,000 కోట్లు అని చెప్పి అప్పట్లో రేవంత్ చెప్పారు, కానీ దాని లెక్క కొంచెం కొంచెం పెరిగిందని చెప్పాలి. ఎందుకంటే వడ్డీలు అవన్నీ చూసుకుంటే. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో నేను రైతులకు ఇచ్చిన హామీని నెరవేరుస్తానని అన్ని లోక్సభల్లో మేమే నెగ్గుతామని చెప్పి రేవంత్ కరాఖండిగా చెప్తున్న పరిస్థితి. సో రైతు రుణమాఫీ పైన ప్రభుత్వం కొన్ని కీలక అంశాలపైన స్పష్టత ఇవ్వాల్సి ఉంది. ఎందుకంటే రుణమాఫీ కట్ ఆఫ్ తేదీ ఖరారు చేయాల్సి ఉంటుంది. మాఫీ చేయాల్సిన రైతు రుణం 32,000 కోట్ల వరకు ఉంటుందని గతంలో రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. కార్పొరేషన్ ఏర్పాటు ద్వారా రుణమాఫీ చేయాలని భావిస్తే బడ్జెట్తో సంబంధం లేకుండానే నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంటుందని ఇటు పొలిటికల్ పండిట్స్ కూడా చెప్తున్న పరిస్థితి. బ్యాంకులకు రుణాలను కార్పొరేషన్కు బదలాయిస్తే ప్రతి నెల ఖచ్చితంగా బ్యాంకులకు చెల్లించాల్సి ఉంటుంది. సో కార్పొరేషన్ల రుణాలను బదిలీ చేసేందుకే బ్యాంకులు అంగీకరించాలి. కార్పొరేషన్కు రెగ్యులర్గా వచ్చే ఆదాయ మార్గాలను బ్యాంకులకు చూపించాల్సి ఉంటుంది. దీంతోపాటు బ్యాంకులకు ప్రభుత్వంపై నమ్మకం కలిగించేలా ఉండాలి. సో బాండ్స్ రూపంలో కానీ ఇతర మార్గాల్లో కానీ బ్యాంకులకు ప్రభుత్వం షూరిటీ ఇవ్వాల్సి ఉంటుంది. సో దీంతో ఇప్పుడు రుణమాఫీ అమలు వ్యవహారం సీఎం రేవంత్కి ప్రతిష్టాత్మకంగా మారుతుందని చెప్పాలి. ఎందుకంటే ప్రతిపక్షాలు అయితే కూడా ఇప్పుడు ఇటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ ఎట్టి పరిస్థితుల్లో Congress ను ఓడించాలని చెప్పి రైతుల మధ్య ఒక నెగిటివిటీ తెప్పించాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.